జాగ్రత్తగా వినండి. ఏలయనగా వారు దేవుని నీతి నెరుగక. ఎవరి నీతి అంటే దేవునికి ఒక నీతి ఉందా చెప్పండి? ఉంది. దేవుని నీతి మనిషి నీతి సమానమా? రెండు ఒకటేనా? కాదు. వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఎన్ని నీతులు ఉన్నాయి ఇప్పుడు? రెండు రకాల నీతుల గురించి చూస్తున్నాం. ఎన్ని రకాలు? మనుషులందరూ దేవుని నీతికి లోబడకుండా తమ స్వనీతి కలిగి, ఆ స్వనీతి కలిగి ఉండడమే నీతి అనుకుంటున్నారు. ఆ నీతి దేవుని దృష్టికి ఎలా ఉంది? మురికి వస్త్రం. ఏ వస్త్రం? మురికి వస్త్రం. ఇప్పుడు దేవుని నీతికి లోబడాలి. దేవుని నీతి ఏదో చెప్పండి తెలుసుకోవాలి. అది చెప్పాలంటే మరొక గంట ప్రసంగం మీరు వినాలి. ఏ నీతి? దేవుని నీతి అంటే ఏంటి తెలుసుకోవాలంటే ఒక గంట ప్రసంగం ఉంది. ప్రియులారా, కొన్ని విషయాలు మీకు చెప్తాను. దేవుని నీతి ఉంది, లోకనీతి ఉంది, స్వనీతి అన్నారు దాన్ని. దాన్ని ఏమన్నారమ్మా? ఎన్ని రకాల నీతులు ఉన్నాయి? రెండు. ఇప్పుడు దేవుని నీతి స్వనీతి రెండు ఒకటేనా? కాదు. రెండు ఒకదానికొకటి విరుద్ధం, వ్యతిరేకం. ప్రియులారా, మరణాలు ఎన్ని ఉన్నాయి అమ్మా? మరణాలు ఎన్ని ఉన్నాయి? రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి భౌతిక సంబంధమైన మరణం, అది ప్రతి వానికి తథ్యం. మరి రెండవ మరణం ఉంది చూసారా, అగ్నిగుండం. అక్కడ అగ్ని ఆరదు. ఎన్ని మరణాలు ఉన్నాయి ఇప్పుడు? రెండు. జన్మలు ఎన్ని ఉన్నాయి? జన్మలు కూడా రెండు ఉన్నాయి. ఒకటి తల్లి గర్భములో నుండి జన్మించటం, రెండవది చెప్పండి ఆత్మ మూలముగా నీటి మూలముగా జన్మించడం. అంటే యేసుక్రీస్తు ఇచ్చే రక్షణ, నమ్మి బాప్తిస్మం పొందుడు ద్వారా, పాప క్షమాపణ పొందుడు ద్వారా జన్మించటం, క్రొత్త జన్మ అన్నాడు దాన్ని. బైబిల్ ఏమన్నాడమ్మా యోహాను సువార్తలో 3వ అధ్యాయంలో? అంటే ఎన్ని జన్మలు ఉన్నాయి? బాగా వినండి. నీతులు ఎన్ని ఉన్నాయి? రెండు. మరణాలు రెండు, జన్మలు రెండు, జ్ఞానములు రెండు. లోక జ్ఞానం దేవుని దృష్టిలో వెరిది అన్నాడు. మరి దేవుని జ్ఞానం పరలోకం నుండి దిగి వచ్చిన జ్ఞానం అన్నాడు యాకోబు పత్రికలో. అంటే జ్ఞానాలు ఎన్ని ఉన్నాయి? రెండు. మన జ్ఞానం, లోక జ్ఞానం, దేవుని జ్ఞానం సమానమా? కాదు. మర్యాదలు ఎన్ని ఉన్నాయి? మర్యాదలు మాకు ఒకటి కూడా తెలియదండి అన్నట్టుగా ఉన్నారండి. ఏమో అలాగుంది మీ మొఖాలు చూస్తుంటే. రోమాపత్రిక 10వ అధ్యాయం ఒకసారి చూద్దాం. 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. ఏ మర్యాదను అనుసరించద్దట? అంటే లోకానికి ఒక మర్యాద ఉందా? ఉందా? ఉంది. అంటే లోక మర్యాద దేవుని మర్యాద ఒకటేనా? కాదు. దేవునికి ఒక మర్యాద ఉందా? రెండో రాజుల గ్రంథం, రాజుల రెండవ గ్రంథం 17వ అధ్యాయము. రాజుల రెండవ గ్రంథము 17వ అధ్యాయము.
రాజుల రెండవ గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం. రాజుల రెండవ గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం. తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణములో తాముంచిన జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది. ఏ మర్యాద? దేవునికి ఒక మర్యాద ఉందా? లోకానికి ఒక మర్యాద ఉంది. లోక మర్యాద, దేవుని మర్యాద రెండు ఒకటేనా? కాదు. కనుక దేవుని నీతికి లోబడాలి. అందుకే శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి చెప్పండి అధికంగా ఉండాలి. అన్నీ రెండు రెండు ఉన్నాయి, మనం ఒకటే పూర్తిగా తెలుసుకోలేదు, ఇంక రెండో దానికి ఎప్పుడు వెళ్తాం? సరిగ్గా ఒకటే ఏంటి పూర్తిగా తెలియలేదు. లోక మర్యాద అంటే ఏంటో తెలియలేదు, లేక లోక నీతి అంటే ఏంటో తెలియలేదు, మన సాధారణ మరణం అంటే ఏంటో తెలియలేదు. ఇంక రెండో మరణం గురించి ఏం తెలుసుకుంటాం? ప్రియమైన వాళ్ళ జాగ్రత్తగా ఆలోచించండి.